Suryapet జిల్లా వ్యాప్తంగా కూడా suryapet జిల్లా పోలీసుల వ్యవహారం ఏ విధంగా ఉంటుందంటే ఇక తెలంగాణలో ఉన్నటువంటి ఏ police స్టేషన్లో లేని విధంగా అనేక రకాలైనటువంటి సంఘటనలు, అంటే ఒక గిరిజనులకు మూత్రం దాపియాలన్నా suryapet జిల్లా పోలీసులే, మర్మాంగాలు కాల్చాలన్నా suryapet జిల్లా పోలీసులే, ఇకపోతే ఏదైతే లాకప్ డెత్లు జరగాలన్నా suryapet జిల్లా పోలీసులే అన్న విధంగా గతంలో అనేక సంఘటనలు జరిగినటువంటి నేపథ్యంలో మరి ఏదైతే థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ల సందర్భంగా ఒక దళిత యువకుడిని తీసుకొచ్చి మొత్తం అంటే విచ్చలవిడిగా దాడి చేసినటువంటి పరిస్థితి. మరి నిజంగా పోలీసులు ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది, అసలు ఎందుకు వచ్చింది అనేటటువంటి అంశాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే నూతనకల్ సంబంధించి నూతనకల్ మండల పరిధిలో ఉన్నటువంటి nuthankal si Mahender కొట్టిండని కూడా వీళ్ళ ఆరోపణ అయితే చేస్తూ ఉన్నారు. మరి ఈయన పైన అయితే ఈయన వ్యక్తి పైన అయితే దాడులు అయితే లోపల జరిగినటువంటి గాయాలన్నీ మాత్రం ఉన్నాయి. మరి ఒకవేళ ఎస్ఐ చేసినా ఇంకొకరు చేసినా అసలు అడిగి క్లియర్ తెలుసుకుందాం. ముందుగా మీ పేరేం పేరు, ఎక్కడి నుంచి?
రాము కాటూరన్న, మాది ఇక్కడే నూతనకల్లే, అంటే suryapetలో ఉంటాము. అమ్మమ్మ వాళ్ళు అత్తగారు ఊరు నూతనకల్లే. నైట్ ఇంటి దగ్గర మాది మేము ఏదో పార్టీ చేసుకున్నాం, అంటే సౌండ్స్ బాక్స్ లేవు, ఏం లేవు, ఖాళీ. మేము ముగ్గురం కలిసి ఇంటికాడ కూర్చున్నాం. కూర్చుంటే ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి వీడియో తీయడం, ఒకడు రెచ్చగొట్టడం, తీసుకొని నాతో ఆర్గ్యూ చేయడం. వాళ్ళు తాగొచ్చినారు, వాళ్ళిద్దరు కూడా తాగొచ్చినారు, మాతో ఆర్గ్యూ చేయడం. అంత అయిపోయాక సారు ఎస్ఐ గారు రౌండ్స్లో ఉంటే సార్కి ఫోన్ చేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడు, మమ్మల్ని తిడుతున్నాడు అని ఎస్ఐ గారు చెప్తే ఎస్ఐ గారు రక్షక వేసుకొని వచ్చి నన్ను ఒక ముగ్గురు కానిస్టేబుల్ నలుగురు కానిస్టేబుల్ వేసుకొని కార్లో వేసుకొని సీదా స్టేషన్ తీసుకొచ్చి ఒక దెబ్బ కాదన్న, అసలు ఒక మనిషిని నేను దొంగతనం చేశానా ఏం చేశానా పరిస్థితి ఇంత దారుణంగా ఇంత దారుణంగా నన్ను కొట్టడం దేనికి? అది మొత్తం మొత్తం నైట్ జరిగిన దాడి ఇది,
ఏది మెడ మీద కూడా కాట్లు ఉన్నాయి ఎందుకు? ఇవన్నీ
నైట్ దాడి ఇది, నైట్ ఎస్ఐ గారు.
ఒక దెబ్బ అన్నా రెండు దెబ్బలు అవి.
ఇదిగో ఇది ప్యాచర్ అన్న, ఈ రెండు పాచర్, ఇగో ఆల్రెడీ రెండు ప్యాచరు.
చూడు, రేపు పని చేసుకోవాలంటే ఏం పని చేస్తాడన్నా?
ఇదిగో ఏందన్నా ఏం చేశానన్నా నీకు కొట్టడానికి కారణం ఏంది? ఏందన్నా ఏంది
ఆ, మాకు చెప్పాలి ఇంకా మీరు అది కరెక్ట్ కాదని చెప్పాలి మాకు.
ఇది వద్దు, అది లోపల ఇరవై దెబ్బలు ఇక్కడ.
ఆ.
లోపల
నా మీద కక్ష కట్టుకున్నాడా? నేను ఏం చేశాను నా మీద దాడి చేయడం?
suryapet జిల్లా పోలీసులు ఇప్పుడు గతంలో ఏదైతే ఏది suryapet రూరల్ police స్టేషన్లో ఒక ఆయన ఏమో సిఐ వీడియోలు తీస్తూ ఉంటాడు, మర్మాంగాలు కాల్చుకుంటా, వాళ్ళు దొంగతనం చేసిరా ఇంకో కార్యక్రమం చేసిరా, దొంగల్ని తీసుకొచ్చి ఇంకో రకంగా బెదిరింపులు చేసిరా అని ఒక కార్యక్రమం. ఇక ఆత్మకూరు ఎస్ఐ గతంలోనేమో ఒక గిరిజన యువకుని తీసుకొచ్చి నువ్వు దొంగతనాలు ఒప్పుకుంటా ఒప్పుకో అని చెప్పి మూత్రం నాకిచ్చినటువంటి పరిస్థితి. మరి ఇదే దాడి మీరు ఎవరైతే చేసిరో విపరీతంగా దాడులు చేసిరు కదా, మరి పోలీసులు మరి నిజంగా పోలీసులు కనుక బాధితుల పక్షాన నిలబడి న్యాయం చేసేటటువంటి పోలీసులు నిజంగా పోలీసులు అయితే మరి ఈయనకు గాయాలు జరిగినటువంటి దానికి ఎవరు ఈ వాతలు కానీ ఇవన్నీ ఈ లోపల మొత్తం గాయాలన్నీ క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి.
ప్యాచర్ అన్న.
మరి ఎవరు దాడి చేసిర్రు? థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్లో తాగుతున్నది మరి వీళ్ళ, లేదంటే జనాలు తాగుతూ ఉన్నారా, లేదంటే పోలీసులు తాగి డ్యూటీ చేస్తూ ఉన్నారా అనేది కూడా ఒకసారి ఆ రకంగా కూడా ఆ కోణంలో కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లా ఎస్పీ గారు ఒకసారి, ఎందుకంటే ప్రత్యేకంగా నూతనకల్ సంఘటనకు సంబంధించి అయితే మీరు విచారణ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి అసలు ఏం కోరుకుంటా ఉన్నారు? అసలు మీకు ఏ రకంగా అసలు ఇప్పుడు ఇంత ఇంతగానో దాడి చేయడానికి మీకు ఎస్ఐకి ఏమైనా వ్యక్తిగత పంచాయతీ ఏమైనా ఉందా? మీకు ఆయనకి ఏమైనా ఇక్కడ ఆయన నూతనకల్ సంబంధించి.
నాకు అదే కావాలని కోరుకుంటున్నాను నేను.
ఉమ్.
నన్ను ఇంత ఇంత దారుణంగా నా మీద దాడి చేయడం ఎవరైనా చెప్తే చేసావా?
ఉమ్.
నా మీద ఎందుకు నా మీద ఎందుకు కక్ష కట్టావు? పర్సనల్ ఎజెండా ఏమైనా ఉందా నాతోటి? నేను ఎస్సీ కాలనీ మాలా కులస్తునికి చంద్రుని కాబట్టి నా మీద నువ్వు దాడి చేసావా?
ఉమ్.
దీనికి ఏం అడ్డం వస్తున్నా నా మీద దాడి చేసావు నువ్వు?
అంటే మీరు నూతనకల్నే ఉంటారా, suryapet లో ఉంటారా?
suryapet లో ఉంటా. నా క్రిస్మస్ పండగ ఇయర్కి వన్ టైం క్రిస్టియన్స్ పండగకు వచ్చాం, పిల్లలకు ఫస్ట్ వరకు హాలిడేస్.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ అయిపోయాక ఈరోజు ఈరోజు ఈవినింగ్ వెళ్దాం అనుకున్నా నేను.
ఉమ్.
థర్టీ ఫస్ట్ నిన్న ఈ గాయాలతోటి రేపటి నుంచి బండి తోలలేను, నా పని నేను చేసుకోలేను.
ఉమ్.
మామూలు కాదు, ప్యాచర్,
కట్లు కట్టుకొని ఉండాలి,
ఉమ్.
రెండు ప్యాచర్లు, అది పరిస్థితి.
ముగ్గురు పిల్లలు.
మరి అడిగిర్రా మీరు ఎస్ఐని అడిగిర్రా మరి ఎందుకు కొడుతున్నారు అని అడిగిర్రా నైట్?
లేరు ఎస్ఐ గారు లేరు.
అరే నైట్ నైట్ అరే నా మాట వినడం ఎక్కడిది?
ఆహా, ఇప్పుడు నేను దాడి చేస్తా. ఉమ్.
ఎట్ ఏ టైం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక అరవై డెబ్బై దెబ్బలు నా మీద.
ఉమ్.
చూశారుగా మీరు ఇప్పుడు అరవై డెబ్బై దెబ్బలు.
ఉమ్. ఉమ్.
ఇనే పొజిషన్లో ఆయన లేడు, మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు ఆయన.
ఉమ్. ఉమ్.
ఎందుకు కొడుతున్నాడు, ఎందుకు కొట్టాల్సి వచ్చింది, నేను ఏం చేశానని?
ఉమ్.
దొంగతనం చేసినా చేసినా మానభంగం చేసినా ఎందుకు నన్ను ఇంట్లో ఉన్నోని బయటికి తీసుకొచ్చి నన్ను స్టేషన్లో వేసి కొట్టినావంటే నా మీద ఏంది పర్సనల్గా?
అంటే పోలీసుల్ని పోలీసులు ఎస్ఐ ఇట్లా మీరు ఏమైనా అన్నారా మరి మాటలు ఏమన్నా?
నేనేమనలే, నేనెందుకంట ఇప్పుడు తాగినప్పుడు నేనేమంటా, ఎస్ఐ గారు వచ్చి రక్ష చేసుకుని వస్తా నేనెందుకంట?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎస్ఐ గారు అనే స్థాయి ఏమంది, నేను చదువుకున్నానుగా.
అంటే మరి ఇంత ఇంత విపరీతంగా కొట్టడానికి ఎవరికి అంత కోపం రాదు కదా, అంత మరి ఏమన్నా?
కానిస్టేబుల్ అని వాళ్ళు ఎస్ఐ గారు
ఏమో నాకు అదే అర్థం అవ్వట్లేదు.
కానిస్టేబుల్
ఇద్దరు కానిస్టేబుల్ జూనియర్ వాళ్ళు నిన్న కాక మొన్న ఎక్కురు డ్యూటీకి, ఒక సీనియర్ ఒక జూనియర్ ఉండాలి.
చేసేవాళ్ళు.
ఉమ్.
ఇద్దరు కానిస్టేబుల్ అత్యుత్సాహం చూపెడితే వాళ్ళ మాట నువ్వు నమ్మి నన్ను స్టేషన్ తీసుకొచ్చి నీ దెబ్బలు కొట్టినావంటే మూర్ఖత్వం నీదనుకోవాలా నాదనుకోవాలా?
ఉమ్. ఉమ్.
అయ్యా
మరి ఇక్కడ సిఐ
పెద్ద పెద్దరికం నీదనుకోవాలా నాదనుకోవాలా?
ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చిరా మరి ఇక్కడ?
సిఐ గారికి కాల్ చేశాము, సిఐ గారు వచ్చారు, చెప్పాము, అంతా వివరించాము, నేను యాక్షన్ తీసుకుంటానని చెప్పారు సారు.
ఉమ్. ఉమ్. అంటే మీరు కుటుంబం సభ్యులు మిగతా వాళ్ళందరినీ తీసుకొని వచ్చిన మరి
ప్రస్తుతానికి మాట్లాడి
భార్య పిల్లలతో రాత్రి దిక్కనికి వచ్చింది.
అంటే ఏ- దేనికి వచ్చారు మరి ఇక్కడికి అంత?
నాకు నాకు అన్యాయం జరిగింది, నా ఫ్యామిలీ వచ్చింది
ఆహా, నైట్ నుంచి రాలేదు సార్, నైట్
ఉమ్.
నైట్ నుంచి.
నుంచి రాలే.
ఎవడైనా నా ఇల్లు ఇక్కడ నా నెంబర్ రాశాను, నైట్ వదిలిపెట్టాలి, అన్నం తినలే నేను, తీసుకొచ్చి స్టేషన్లో వేసి నైట్ అంతా పచ్చి మంచులు కూడా ఇవ్వకుండా.
ఉమ్. ఉమ్.
మంచిళ్ళు అడిగిన మంచి లేదు తండ్రి, ఎంతవరకు కరెక్ట్ అది?
అరే నేను పోతా అని ఒక పెద్ద మనిషి వచ్చి జమానత్ పెట్టినా కానీ వదలలేడు. ఆడు ఉండాలి ఆడు ఉండాలంటే నా మీద ఎవరు చెప్తే నువ్వు నా మీద కక్ష కట్టి నైట్ అంతా స్టేషన్ నుంచి దెబ్బలు కొట్టడానికి కారణం ఏంది? దానికి నాకు సమాధానం కావాలి.
మరి దీని వెనక ఎవరన్నా ఉన్నారా మరి మీ పైన దాడి చేస్తున్నారు?
అదే నాకు అర్థం కావట్లే. ఆయన ఆయన చెప్పడానికి, ఆయన నా మీద దాడి చేయడానికి ఆ వెనుక ఎవరైనా కారణం ఉండరా? రేపు ఎస్ఐ గారు చెప్పాలి. ఇప్పుడు లేడు, రాలేదు, సిఐ గారికి విన్నవించుకున్నాం మా బాధ ఏందనేది.
ఉమ్. మీరంతా ఎందుకు వచ్చిరమ్మా ఇక్కడికి మరి పోలీస్ స్టేషన్ ముందుకు ఎందుకు వచ్చారు?
మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలని సార్.
న్యాయం న్యాయం జరగాలి సార్. మరి ఆ పిల్లలు,
భార్య తండ్రి, భార్య
ఉమ్. ఉమ్.
ఈ చిన్న పిల్లలు అన్ని దెబ్బలు కొట్టిర్రు.
చిన్న బిడ్డ, ఇగో పెద్ద బిడ్డ, ఇగో రెండో బిడ్డ, ముగ్గురు ఆడపిల్లలు,
ఉమ్. ఉమ్.
నైట్ నుంచి ఇంటికి రాలేదు సార్,
ఇగో అత్త.
ఎట్ట దా ఎట్లా
అక్కేది మాకేది
టెన్షన్ తోటి.
దాస్తారు సార్?
మాకేది ఇప్పటి వరకు అన్నం కూడా తినకుండా వచ్చి ఇక్కడ కూర్చున్నాం సార్.
నేను
అంటే ఇప్పుడు నైట్ పంపించలేదా మరి పోలీసులు?
పంపించలేదు.
మరి మీరు అడగలేదా ఇక్కడికి వచ్చి ఎందుకు తీసుకుపోయారు?
అత్తమ్మ వాళ్ళు వచ్చి అడిగారు సార్.
బాబాయ్ సార్, బాబాయ్ పెద్ద
ఎస్ఐ వచ్చి చెప్తేనే పంపిస్తా అనేసి అన్నారంట సార్.
అడిగిన నైట్ మొత్తం ఉన్నా పంపలేదు. ఎస్ఐ గారికి ఏడు సార్లు ఫోన్ చేసిన ఫోన్
ఇక్కడికి రాండి. అంటే మీరు నైట్ అడిగినప్పుడు ఏం చెప్పారు మరి ఎస్ఐ?
పంపమని చెప్పినారు.
ఎందుకని
వచ్చి మాట్లాడినాక పంపిస్తా అని చెప్పారంట సార్.
ఉదయం నేను వచ్చి
మాట్లాడి పంపిస్తా అని చెప్పారు. నైట్ ఆయన ఈ దెబ్బలు పడలేక అవమానం తట్టుకోలేక చనిపోదాం అనుకున్నాను సార్. నా పిల్లల పరిస్థితి ఏంటి సార్?
ఆ దెబ్బలు తట్టుకోలేక అంటా ఉన్నాడా? మీరు అడిగిరా?
అడిగినామండి. రాత్రి వచ్చినాం మేము, ఒకటిన్నరకు వచ్చి సార్ని అడిగినాం. అడిగితే ఎస్ఐ గారు వచ్చిందాక మేము వదిలిపెట్టేయలేదు, మాకు తెలియదు అని అన్నాడు. ఎందుకు సార్ ఎస్ఐ గారు అది అంటే నెంబర్ ఇస్తాం ఫోన్ చేసుకుంటే ఏడు సార్లు ఫోన్ చేసిన ఎస్ఐ గారు రెస్పాన్స్ లేదు. పక్క నాకు తెలిసిన వాళ్ళతో కూడా నెంబర్లు ఇప్పించిన ఎస్ఐ గారు ఎత్తలేదు. ఇంతవరకు ఎస్ఐ గారు మా ఫోన్లు ఎత్తలేదు. ఇంతవరకు ఎస్ఐ గారు మాకు కనపడలేదు.
నైట్ రాలేదా?
నైట్ మేము వచ్చినాం.
కుటుంబ సభ్యులు ఎవరు ఇక్కడికి ఏం మీరు వచ్చినప్పుడు ఏం చెప్పారు మరి?
సారా ఎస్ఐ గారు చెప్తేనే వదులుతామన్నారు.
అంటే వాళ్ళు ఎందుకు దెబ్బలు ఇవన్నీ కనపడ్డాయి మీకు నైట్?
నైట్ చెప్పలేదు, ఈయన ఈయన చూపించలే చూపించలే.
చూపించలేదా?
చూపించి చేసి ఒక్కటి చెప్తే సరే కొట్టిండేమో ఈయనేమన్నా అన్నాడేమో లే అని అనుకున్నాం. సార్ ఏదో జరిగింది, పొరపాటు ఏదో జరిగినట్టుంది, కాస్త రాజీ పడతాం, తెల్లారగట్ల ఎస్ఐ గారితో మాట్లాడుతాం, కాస్త వదిలిపెట్టాడు సార్ అన్నాం. వదిలిపెట్టలే ఎస్ఐ గారు.
పొరపాటు చేసిండు మరి మీ వాడు?
మా వాడు ఏం పొరపాటు చేశారు, ఆయన ఇంటికాడ వాడు కూర్చుండు, ఇంత మందు తాగుతుండు మిత్రులతోని, వాడు బయట కూర్చొని ఎందుకు తాగుతుర్రా అని అడిగిరట. ఇంటి రోడ్డు పేసు కూడా కాదు అది, మా ఎస్సీ కాలనీలా సందుల. ఎందుకు బయట తాగుతున్నా అంటే ఇంట్లో చర్చికి పోతున్నారు ఆడోళ్ళు, బట్టలు మార్చుకుంటారు సార్, మేము అందుకనే బయటకు వెళ్ళి తాగుతున్నాం, వాళ్ళు బట్టలు మార్చుకోగానే మేము వెళ్ళిపోతాం సార్ అంటే అత్యుత్సాహం చూపించి మన మీద గల్ల బయట సెల్లులు ఊడబిక్కొని వచ్చారు. ఎస్ఐ గారు ఫోన్ చేసిరట. ఎస్ఐ గారు వచ్చారు, రక్షక జీప్ వేసుకొని వచ్చి అందులో వేసుకొని వచ్చి ఎస్ఐ గారు వచ్చి ఇక్కడికి వచ్చిండు స్టేషన్లో.
మరి విపరీతంగా దాడి చేసిర్రు మరి ఇప్పుడు మీరు ఎంతమంది ఏం కోరుకుంటా ఉన్నారు మరి?
మా ఆయనకు న్యాయం జరగదానిక మేము వదిలిపెట్టాం సార్, న్యాయం జరగాలి.
ఆయన పడ్డ ప్రతి
చెప్పిరా మరి?
సిఐకి చెప్పినాం, సిఐకి కూడా అప్లికేషన్ ఇచ్చినాం. అయ్యా మమ్మల్ని ఎస్ఐ గారు పలానా కానిస్టేబుల్ ఇట్లా అక్రమంగా తీసుకొచ్చి ఈ విధంగా చేసిర్రు, మాకు తెల్లారిన దానికి మా వాడిని వదిలిపెట్టలేదు.
మరి మరీ విపరీతంగా కొట్టిరు మరి ఏమైనా పోలీసులు ఏమైనా తాగిరా మీరు వచ్చినప్పుడు ఏమైనా
తాగొచ్చు సార్, థర్టీ ఫస్ట్ నైట్ తాగొచ్చు.
వాళ్ళు లేరు సార్, తీసుకొచ్చిన వాళ్ళు లేరు, కొట్టిన వాళ్ళు లేరు, వేరే కానిస్టేబుల్ వచ్చారు, వేరే వాళ్ళు వాళ్ళకు కూడా తెలియదు దెబ్బలు కొట్టింది, వాళ్ళకు కూడా చెప్పలేదు, ఇతను చెప్పలే, మేము చూడలేదు.
వేరే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు దాడి చే దాడి చేసే సమయంలో మీకు ఏమైనా అనిపించిందా మరి పోలీసులు ఎందుకు అట్లా కొడుతున్నప్పుడు ఏమైనా వాళ్ళు ఏమైనా డ్రింక్ చేసి ఉన్నారా?
ఒక్క ఒక్క దెబ్బ పడ్డప్పుడే మైండ్ బ్లాక్ అవుతుంది మనకు. కంటిన్యూగా నాతో నా మీద కంటిన్యూగా ఒక ట్వెల్వ్ మినిట్స్ ఒక అరవై డెబ్బై దెబ్బలు మీరు చూపించాను మీకు, అరవై డెబ్బై దెబ్బలు మైండ్ బ్లాక్లో ఏం చేస్తున్నా ఏం చేయట్లే, ఏం నాకు ఏం అర్థం అవట్లే. ఇట్లా చెయ్యి ఇరిగిపోయింది, ఇట్లా ఈ చెయ్యి ఇరిగిపోయింది, ఇక్కడ చూసారుగా ఇవన్నీ.
ఇది మొత్తానికి అయితే suryapet ఇది మొత్తానికైతే దళితుల పైన ఏ విధంగా ఉంటుంది, మరి థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్లు, న్యూ ఇయర్ సెలబ్రేషన్లు చేసుకున్నటువంటి నూతనకల్ పోలీసులు క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక్కడ విచక్షణ రహితంగా దాడి చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరి ఉన్నతాధికారులు మరి ఇప్పుడు సిఐ గారు కానీ, ఎస్పీ గారు కానీ, డిఎస్పీ గారు కానీ మరి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు? మరి నిజంగా ఆయన ఒకవేళ తప్పు చేసి ఉంటే తీసుకుపోయి జైలు వేసి నెల రోజులు కాకుండా సంవత్సరం ఉంచినా తప్పు లేదు. ఒకవేళ అదే గాయాలకి ఒకవేళ జరగరాని సంఘటన ఏమైనా జరిగి ఉంటే పరిస్థితి ఏమై ఉండేది? ఇప్పుడు ఆయనకు సంబంధించి బండి కూడా నడిపేటటువంటి పరిస్థితి లేదు. మరి రోజు ఇప్పుడు ఏదైతే రక్షక్ వెహికల్లో తీసుకొచ్చి మరి పోయినటువంటి వాళ్ళు మరి అదే రక్షక్ వెహికల్లో తీసుకెళ్ళి మరి ఆయన డ్యూటీ మీరు ఏం పని చేస్తూ ఉంటారు?
నేను బ్యాంక్ లోన్స్, హౌసింగ్ లోన్స్ చేస్తుంటాను.
మరి ఇప్పుడు ఏ లోన్స్ మరి అదే రక్షక్ వెహికల్లో సర్వీస్ ప్రొవైడ్ చేసి మరి పంపించేటటువంటి కార్యక్రమాలు ఏమైనా డిపార్ట్మెంట్ తరపు నుంచి ఏమైనా స్పెషల్గా ఈ కొత్త సంవత్సరంలో ఏమైనా చేసేటటువంటి కార్యక్రమాలు ఉంటే ఇక మరి అదే చేయాల్సినటువంటి అవసరం ఉంది.
నైట్ నేను వచ్చి
మరి మందు తాగిండా ఇంకోటి తాగిండా అంటే ఆయన ఇంట్లో కూర్చొని ఆయన తాగినటువంటి తాగడం తప్పే. ఒకవేళ తప్పైనప్పుడు మరి అసలు అమ్మవారిని పర్మిషన్ ఇచ్చింది వాడు, వాళ్ళకి పైపులు పెట్టమని మీకు ఆల్రెడీ ఇచ్చిర్రు, తలా ఒక నాలుగు మిషన్లు వేసి suryapet suryapet నడి సెంటర్లో కూడా అనేకమైనటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేసిర్రు. నడి సెంటర్లో కూర్చొని పోలీసులు రక్షణ కల్పించారు పోలీసులు. కానీ ఇళ్లలోకి పోయి దాడి చేయమని ఏ అధికారులు చెప్పారు అనేది కూడా మరి పోలీసు వారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంఘటన పైన సమగ్రమైనటువంటి విచారణ చేసి ఎస్పీ గారు ఒకవేళ నిందితులు బాధితులు వీళ్ళు కనుక నిజంగా తప్పు చేసి ఉంటే వీళ్ళకి శిక్ష అమలు చేస్తూనే వీళ్ళపైన దాడి చేసినటువంటి పోలీసులపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని అవసరమైతే సర్వీస్ రిమూవల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అధికారం ఉందిగా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే అని కొడతామంటే మరి అదే రాజకీయ నాయకుల రాజకీయ నాయకులను కూడా కొట్టే దమ్ము ఉందా? ఇప్పుడు ఇదే నూతనకల్ నియోజకవర్గం అంటే ఇప్పుడు సంబంధించేది తుంగతుర్తి కానీ ఇక్కడ ఇసుక దందాలు, ఇసుక ట్రాక్టర్లు ఇక్కడ నుంచి రోజు వందలాది ట్రాక్టర్లు పోతాయి. మరి వాళ్ళను కనీసం ఎంటికతోటి కూడా కొట్టలేనటువంటి ఇదే పోలీసులు మరి సామాన్యులపైన ఎందుకు కొడతా ఉన్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.